ఈ వీడియోలో ఆలు మరియు పచ్చబటానీలతో ఒక మంచి టేస్టీ కర్రీ, ఎక్కువగా మసాలాలు ఏవి యాడ్ చేయకుండా సింపుల్గా పూరి, చపాతీ మరియు ఫుల్కాల్లోకి సూపర్గా ఉండే విధంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ప్రాసెస్ కూడా చాలా తేలిగ్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి 2.5 టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కాస్త లైట్గా వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, సోంపు మరియు జీలకర్రను యాడ్ చేసుకోండి. ఇవి చిటపట్లాడి వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కాస్త బాగా వేగనివ్వండి. ఇది వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ పసుపు మరియు ఇంగువ యాడ్ చేసేసుకొని ఉల్లిపాయల్ని చక్కగా పచ్చివాసన లేకుండా బాగా వేగనివ్వాలి. ఈ విధంగా ఉల్లిపాయలు మనకు రంగు మారనవసరం లేదు. వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసేసుకుని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి టొమాటోల పైన చర్మం ఊడొచ్చి బాగా చక్కగా మెత్తగా ఉడికిపోవాలి. అంతవరకు ఈ విధంగా బాగా ఉడికిచ్చేసుకోండి. ఇలా మనకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడా కారం పొడి అండి. నేను 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి బాగా కలిపేసి ఏమాత్రం పచ్చివాసన లేకుండా ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు నేను పచ్చబటాని ఉడికించిన వాటిని యాడ్ చేసుకుంటున్నానండి. నార్మల్గా ఎండు పచ్చబటానీలు ఉంటాయి కదా, వాటిని ఒక 2-3 గంటల సేపు నానబెట్టేసి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించి తీసుకున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్గా గ్రీన్ పీస్ దొరికినట్టయితే అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం అంతా కలిసిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద టీ గ్లాస్ అంతా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసి కలిపి బాగా తెల్లడం స్టార్ట్ అయ్యి కాసేపు ఇదంతా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 పెద్ద సైజు బంగాళదుంపల్ని 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. వీటిని యాడ్ చేసేసుకుని కాస్త కొత్తిమీర తరుగు పైన యాడ్ చేసేసిన తర్వాత ఇది మొత్తం కాస్త మనం కలిపేసి మూత పెట్టి మరో 5 నిమిషాల వరకు ఇదంతా కూడా బాగా ఉడకనివ్వాలి. ఇలా మనం ఒక 5 మినిట్స్ చక్కగా ఉడికించుకున్న తర్వాత కాస్త కన్సిస్టెన్సీ అయితే వాటర్ ఈ విధంగా ఉంటుంది. ఇలానే కావాలనుకున్న వాళ్ళు అలాగే యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఇందులోకి కాస్త థిక్గా మంచి బయట షాప్స్లో దొరికే విధంగా కావాలనుకుంటే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకుని ఈ విధంగా వాటర్లో కలిపి మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి కాస్త లైట్గా కలిపి ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా కలుపుకుంటే మనకు గుజ్జుగుజ్జుగా అయిపోతుంది. అలా లేకుండా లైట్గా కలుపుకుంటూ ఉడికిచ్చేసుకోండి, అంతే అనమాట. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర తరుగు యాడ్ చేస్తే మనకు బయట హోటల్స్లో కానీ ఇక టిఫిన్ సెంటర్స్లో దొరికే విధంగా మంచి టేస్టీగా ఆలు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.